నమస్తే. ఇజ్రాయెల్కి చెందిన ఒక ప్రముఖ మ్యూజిక్ బ్యాండ్ రెండు రోజుల క్రితం ఒక వీడియోను పోస్ట్ చేసింది సోషల్ మీడియాలో. ఆ బ్యాండ్ పేరు లైవ్ ఇన్ బియాన్. ఈ లైవ్ ఇన్ బియాన్ అనే మ్యూజిక్ బ్యాండ్ చాలా ఫేమస్ ఇజ్రాయెల్లో, అంటే ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఫేమస్. ఈ బ్యాండ్ పోస్ట్ చేసిన ఆ వీడియోలో ఏముందంటే, కొన్ని రోజుల క్రితమే ఇజ్రాయెల్లోని రమ్లా అనే ఒక నగరంలో ముఖ్య కూడలి, ప్రధాన కూడలి వద్ద ఒక మ్యూజిక్ ఫెస్ట్ని అర్ధరాత్రి నిర్వహించింది. దాంట్లో ఒక బిట్ని వాళ్ళు పోస్ట్ చేశారు. అందులో ఏముంది అంటే, ఓం నమ శివాయ అనే ఒక చాంటింగ్ని వాళ్ళు చాలాసేపు నమ శివాయ ఓం అని, ఓం నమ శివాయ అని, శివాయ నమః అని, ఈ విధంగా శంకరుణ్ణి స్మరిస్తూ వందలాది మంది ఇజ్రాయెల్ యువతి యువకులు ఈ బ్యాండ్తో కలిసి శివన్ ఓం నమ శివాయతో మారుమోగించారు ఆ ప్రాంగణాన్ని అంతా కూడా. ఇదే విధంగా ఉజ్బెకిస్తాన్కి చెందిన ఒక ప్రముఖ ముస్లిం సింగర్ ఇజ్రాయెల్లో ఒక మ్యూజిక్ ఫెస్ట్లో హిందీ పాటలు పాడడం, అందులో రాజ్ కుమార్ సంబంధించిన పురా పాత పాటలు పాడడం, ఇదంతా కూడా భారతీయ మూలాలు, సనాతన హిందూ సంస్కృతి మూలాలు. అది ఏదో ఈరోజు కొత్తగా వీళ్ళు నేర్చుకుంటున్నవి కాదు. వీళ్ళ డిఎన్ఏలో వీళ్ళ పూర్వీకుల ద్వారా వీళ్ళకు ప్రేరణ వచ్చే ఇది జరుగుతుందని మనకు అర్థమవుతున్నది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మం వేళ్ళూనుకుంటుందని మనం ఆశిద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.